ఈ ఆలయాన్ని ఎప్పుడు, ఎవరు, ఎలా నిర్మించారనే దాని పట్ల ఇప్పటికీ స్పష్టత లేదు. వందల సంవత్సరాల నాటిదని కొందరంటే, వేల సంవత్సరాల క్రితమే నిర్మించి ఉంటారని, తర్వాతి కాలంలో మార్పులు చేసి ఉంటారని భావిస్తున్నారే తప్ప సరైన ఆధారం లేదు. ఇటీవల లభించిన కొన్ని ఆధారాల ప్రకారం ఎనిమిదవ శతాబ్దంలో కృష్ణ అనే రాష్ట్రకూట చక్రవర్తి పునర్నిర్మించినట్లు తెలుస్తోంది. అయితే కృష్ణ యజ్ఞవల్కి రచించిన కథాకల్పతరు అనే గ్రంథం ప్రకారం ఈ ప్రాంతాన్ని పాలించే ఏలు అనే రాజు ఓసారి తీవ్రమైన అస్వస్థతకి గురికాగా భర్త కోలుకుంటే శివుడికి గుడి కట్టిస్తానని, శిఖరాన్ని చూసే వరకు ఉపవాసం చేస్తానని రాణి మొక్కుకుందంట. కోరుకున్నట్లే వ్యాధి తగ్గింది. దాంతో నిర్మాణాన్ని తక్షణం ప్రారంభించాలనుకున్నారట. కానీ శిఖర నిర్మాణానికి చాలా ఏళ్లు పడుతుందని నిపుణులు చెప్పారట. అప్పుడు పైథాన్ నగరం నుంచి వచ్చిన కోకాస అనే వాస్తు శిల్పి పర్వతం పైనుంచి కిందికి చెక్కుతూ కొద్ది రోజుల్లోనే శిఖరాన్ని నిర్మించాడని, దాంతో రాణి ఉపవాస దీక్ష విరమించిందని చెబుతారు. ఆపై ఆలయాన్ని దశల వారీగా కట్టినట్లు తెలుస్తోంది. ఈ కథలో నిజ నిజాల మాట ఎలా ఉన్నా ఆలయాన్ని పైనుంచి కిందికి చెక్కుకుంటూ కట్టారనేది మాత్రం అందరి విశ్వాసం. ఈ ఆలయం కైలాస పర్వతాన్ని తలపించేలా ఉంటుందని చెబుతారు పరిశీలకులు. అందుకే శైవ భక్తులు ఆ ప్రదేశాన్ని శివుడి నివాస స్థలంగా భావించి అక్కడ ధ్యానం చేసుకుంటారు. దారినిమ్ము ప్రభు అంటూ కొండల్ని, సముద్రాల్ని, భూమాతని పూజించే వైదిక సాంప్రదాయాన్ని అనుసరించే ఇక్కడ మహాయజ్ఞాన్ని నిర్వహించి రాతిని తొలిచారని, అందుకే వేద మంత్రాలను వల్లిస్తుంటే అవి అక్కడ ప్రతిధ్వనించే తీరు మరెక్కడా వినిపించదని అంటారు. ముప్పై నాలుగు గుహాలయాల్లో దాదాపుగా మధ్యలో ఉంటుంది ఆలయం. అక్కడ ఉన్న గుహలన్నీ కూడా తొలిచినవే. కానీ ఎప్పుడనేది ఖచ్చితంగా తెలియదు. బహుశా ఐదు నుంచి పదవ శతాబ్దం మధ్యలో అయి ఉంటుందని కొందరు చరిత్రకారులు చెబుతుంటారు. కైలాస ఆలయానికి చుట్టూ ఉండే గోడ రెండు వందల డెబ్బై ఆరు అడుగుల పొడవు, నూట యాభై నాలుగు అడుగుల వెడల్పు, వంద అడుగుల ఎత్తు ఉంటుంది. హిందూ ధర్మంలో భాగమైన ఏనుగులు అక్కడి ఆలయం లోపల పైభాగంలోనూ కనిపిస్తాయి. ఆలయం మధ్యలోని గర్భగుడిలో శివుడు కొలువై ఉంటాడు. మిగిలిన గుడులకు భిన్నంగా ఈ ఆలయ శిఖరం చిన్నది. మధ్యలో ఉన్న మంటపం నుంచి నంది వాహనం వరకు వంతెన లాంటి నిర్మాణం ఉంటుంది. నందికి రెండు వైపుల ధ్వజస్తంభాలు నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉంటాయి. ప్రాంగణంలో గర్భగుడితో పాటు గంగా, యమున, సరస్వతుల కోసం నిర్మించిన మందిరాలు ఉన్నాయి. గోడల మీద రామాయణ మహాభారత గాథలు, శివపార్వతులు, వరహమూర్తి, మహిషాసురవధ ఇలా అన్నింటిని చెక్కిన వైనం చూపరుల్ని ఆశ్చర్యకితుల్ని చేస్తుంది.
రావణాసురుడు కైలాస పర్వతాన్ని పెకిలిస్తున్నట్టుగా చెక్కిన శిల్పం భారతీయ శిల్పకళలోనే అద్భుతమని చెబుతారు. ఈ శిల్పం కారణంగానే ఇది కైలాస దేవాలయంగా పేరొంది ఉండొచ్చని అంటారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ ఆలయాన్ని కూల్చడానికి మూడేళ్ల పాటు వెయ్యి మందితో శతాదా ప్రయత్నించాడు. వాళ్ళు ఆలయ గోడలకి ఘాట్లు పెట్టడం తప్ప గర్భగుడిలోకి అడుగు పెట్టలేకపోయారట. పైగా ఈ ఆలయంలో అత్యాధునిక సౌకర్యాలు ఉన్నాయి. నీటిని నిల్వ చేయడం, మురుగునీటి వ్యవస్థ, రహస్య మార్గాలు, బాల్కనీలు, మెట్లు ఇలా ఎన్నో అద్భుతాలను రాయిని తొలిచి చెక్కడం గొప్ప విశేషం. ఏ ఆలయాన్ని అయినా నేల మీది నుంచే కడతారు. కానీ కొండపై నుంచి కిందికి తొలుస్తూ కట్టిన ఆలయం ప్రపంచంలో ఇదొకటే. యు ఆకారంలో కనిపించే ఈ ఆలయాన్ని ఎటు నుంచి చెక్కుకొచ్చారనేది నేటికి తేలలేదు. ప్రవేశ ద్వారం దగ్గర ఉన్న విఘ్నేశ్వర శిల్పాన్ని బట్టి అక్కడి నుంచే ప్రారంభించారని ఊహిస్తున్నారు. ప్రాచీన ఆలయాలన్నింటిలోకి పెద్దదైన ఈ ఏకరాతి ఆలయ నిర్మాణం కోసం నాలుగు లక్షల టన్నుల రాతిని తొలిచినట్లు, పద్దెనిమిది సంవత్సరాల్లో కట్టినట్లు తెలుస్తోంది. కానీ పద్దెనిమిది ఏళ్లలో విరామం లేకుండా తవ్వినా లక్ష టన్నుల రాయిని తొలగించడం కూడా సాధ్యం కాదని, ఈ మొత్తం నిర్మాణాన్ని ఏడు వేల మంది రాత్రి పగలు కట్టినా కనీసం నూట యాభై సంవత్సరాలు పడుతుందనేది కొందరి ఆర్కియాలజిస్టుల అంచనా. ఎంత గొప్ప సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించిన పద్దెనిమిదేళ్లలో కట్టడం అసాధ్యమని అంటున్నారు. పైగా చుట్టుపక్కల ఎక్కడ ఇంత పెద్ద గుహని తొలిస్తే కుప్పలు తెప్పలుగా వచ్చే రాళ్ల ముక్కలు, పొడి పోగుబడ్డ ఆనవాళ్లు లేవు. అలాగని ఈ గుహ సహజంగా ఏర్పడినది కాదు. దీన్ని బట్టి వేదాల్లో పేర్కొన్న భౌమశాస్త్రం అనే ఒక శక్తివంతమైన పరికరాన్ని ప్రయోగించి ఉంటారని, అది రాతిని తొలిచేటప్పుడు వచ్చిన ధూళిని వచ్చినట్లు గాలిలో కలిపేస్తుంటుందని ఖగోళ శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. మొత్తంగా ఊహలే తప్ప ఎవరికి దీన్ని నిర్మాణ రహస్యం అంతుబట్టడం లేదు. ఒకవేళ చక్రవర్తులే కట్టించి ఉంటే కనీసం ఎక్కడైనా దీనికి సంబంధించిన నమూనా కనిపించేది. అది దొరకలేదు. అందుకే ఆ సర్వేశ్వరుడే ఇలా తలం మీద తనకు ఆవాసం కోసం ఈ ఆలయాన్ని నిర్మించి ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడని విశ్వసించే వాళ్ళు కోకొల్లలు. ఎందుకంటే కొన్ని చోట్ల మనిషి దూరలేని సందులు ఉన్నాయి. అలాగని రసాయనాల్ని వాడారని చెప్పలేము. అంటే లిల్లీ ఫుట్స్ వంటి సూక్ష్మ మనుషులైనా ఎవరైనా దీనికి సహాయం చేసి ఉండొచ్చని కొందరు అంటున్నారు. ఈ ఊహలన్నీ పక్కన పెడితే పూర్వం రెండో శతాబ్దం నుంచి ఏడో శతాబ్దం మధ్యలో చేతి పనిముట్లతోనే నిర్మించారని, రోజుకు పదహారు గంటల చొప్పున పనిచేసి ఉంటారనేది మరో అంచనా. తొలిచే సమయంలో వెలుతురు కోసం అద్దాల మీద పడిన సూర్యకాంతి ప్రతిబింబించేలా అద్దాలను అమర్చి ఉండొచ్చని ఒక వాదన. కానీ ఆలయం లోపలి భాగాల్లో ఎన్ని అద్దాలను అమర్చినా సూర్యకాంతి పడే అవకాశమే లేదు. మహామునుల జ్ఞాననేత్రంతో చూసి చెబుతుంటే చీకటిలోనే శిల్పులు చెక్కి ఉండొచ్చు అనే వాళ్ళు ఉన్నారు.
ఈ ఆలయ రూపశిల్పి ఎవరైనా గాని అతని వేద విజ్ఞాన వాస్తు నిర్మాణంలో అద్భుతమైన ప్రతిభ, వేల మంది శిల్పులతో పని చేయించగల నేర్పరితనం ఉండి ఉండాలి. ఈ ఆలయంలోని మరో విశేషం సొరంగాలు. ఇవి నలభై అడుగుల లోతు వరకు ఉంటాయని చెబుతారు. కెవాలియర్ లూయి అనే వ్యక్తి ఈ సొరంగంలోకి వెళ్ళాడని, పెద్ద లోహరాతి వేదికలు బ్యాటరీల సహాయంతో ఛార్జింగ్ అవుతున్నాయని, వాటి మీద ఏడుగురు వ్యక్తులు కూర్చొని ఉన్నారని, మధ్యలోని వ్యక్తి రూపం అస్పష్టంగా ఉందని, కానీ ఆయన మాట్లాడుతున్నాడని చెప్పే కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇక ఆలయంలోని శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళ్తాయో ఎవరికి తెలియదు. ఈ సొరంగ నగరంలోకి వెళ్తాయనే ఊహిస్తున్నారు. ప్రాంగణంలోని నేలకు ఉన్న ఆ రంధ్రాల్ని గాలి వెలుతురు కోసం ఏర్పాటు చేసినవి కావచ్చని ఊహిస్తున్నారు. వాటిలో పిల్లలు పడిపోయే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో ప్రభుత్వం వాటిని మూసివేయించింది. అయితే అక్కడ విలువైన నిధులు ఉండొచ్చు, లేదంటే ఆలయం కింద పెద్ద పెద్ద సొరంగాలు ఎందుకు తవ్వినట్లు అనేవాళ్ళు ఉన్నారు. లేదా అవన్నీ ప్రాచీన నగరాల గుండ్రంగా ఉన్న ఈ రంధ్రాల్లోకి చిన్న మనుషులే పడతారు. ఆలయం మీది శిల్పాల్లోని రూపాలను చూస్తే అది నిజమే అనిపిస్తుంది అన్నది మరికొందరి ఊహాగానం. చరణాద్రి కొండల్లో ఉన్న ఎల్లోరాలోని పదహారవ గుహలోని ఏకశిల నిర్మాణమే కైలాస దేవాలయం. ఏది ఏమైనా ఎన్నో అంతుబట్టని రహస్యాలకు నిలయమైన ఎల్లోరాలోని కైలాస దేవాలయం చూసి తీరాల్సిన అద్భుతం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని రాబోయే కొత్త వీడియోల కోసం యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.